ఈ మధ్యనే ట్రిపుల్ ఆర్ సినిమాతో బ్లాక్ బస్టర్ అందుకున్న యంగ్ టైగర్ ఎన్టీఆర్ తాజాగా ఇప్పుడు కొరటాల శివ దర్శకత్వంలో ఓ సినిమా చేయబోతున్న సంగతి తెలిసిందే. ఎన్టీఆర్ థర్టీ అనే టైటిల్తో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న ఈ సినిమా మోషన్ పోస్టర్ ఈ మధ్య విడుదలైంది. ఎన్టీఆర్ చెప్పిన డైలాగులు, అనిరుద్ రవిచంద్ర అందించిన సంగీతం ప్రేక్షకులకు బాగా నచ్చేసింది. ప్రస్తుతం ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ధైర్యం ఒక రోగంలా మారితే భయమే దాన్ని నయం చేస్తుంది అనే క్యాప్షన్తో ఈ సినిమా ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. అప్పుడప్పుడు ధైర్యానికి కూడా తెలియదు అవసరానికి మించి తను ఉండకూడదని, అప్పుడే భయానికి తెలియాలి తను రావాల్సిన సమయం వచ్చిందని వస్తున్నా అంటూ ప్రేక్షకుల రోమాలు నిక్కబొడుచుకునేలా చేస్తుంది. నిజానికి భయం కన్నా నమ్మకం గొప్పది అని పురాణాల్లో కూడా ఉంది. అలాంటిది ఇప్పుడు కొరటాల శివ నమ్మకం కంటే భయం గొప్పది అంటూ ఓ సరికొత్త పాయింట్తో సినిమా తీస్తున్నట్టు కనిపిస్తోంది. ఇంతకు ముందు త్రివిక్రమ్ శ్రీనివాస్, మహేష్ బాబుతో కూడా ఇలాంటి ఒక ఎక్స్పెరిమెంటల్ సినిమా ఖలేజాని తీశారు. కానీ అది బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్గా నిలిచింది. మరి ఈ సినిమాతో కొరటాల శివ ప్రేక్షకుల్ని ఎంతవరకు మెప్పిస్తారో చూడాలి.